తనకు రాజకీయాల మీద పెద్దగా ఆసక్తి లేదని సినీ నటి అనసూయ తెలిపారు. రాజకీయ పార్టీలు తనను ప్రచారానికి పిలిస్తే వెళ్తానని చెప్పారు. తనకు పార్టీలు ముఖ్యం కాదని నాయకులు ముఖ్యమని అన్నారు. నాయకుల ఎజెండాలు నచ్చితే ఖచ్చితంగా మద్దతిస్తానని చెప్పారు. తన మాట వినేవాళ్ళు కొందరు ఉండటం తన అదృష్టమని అన్నారు. జనసేన అధినేత పవన్ కల్యాణ్ పిలిస్తే ఖచ్చితంగా ప్రచారానికి వెళ్తానని, తాను సిద్ధంగా ఉన్నానని చెప్పారు. జబర్దస్త్ కార్యక్రమాన్ని తాను మానేయడంపై ఆమె స్పందిస్తూ డేట్స్ కుదరకపోవడం వల్లే తాను ఈ కార్యక్రమాన్ని మానేశానని చెప్పారు. తనకు టైం ఉన్నప్పుడల్లా సెట్స్కు వెళ్తుంటానని తెలిపారు. గతంలో తనపై కోట శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆయన కొంచెం పాతకాలం నాటి మనిషి కాబట్టి తన డ్రెస్సింగ్ స్టైల్ నచ్చలేదని చెప్పారు. తనపై ఆయనకు చాలా చనువు ఉందని, అందుకే తాను పొట్టి డ్రెస్సులు వేసుకోవడం నచ్చలేదని ఆయన అన్నారని తెలిపారు. దీన్ని అవకాశంగా తీసుకొని కొంతమంది రకరకాలుగా రాశారని మండిపడ్డారు. కోటగారు తనను ఇంట్లో మనిషిగా భావించారు కాబట్టే అలా అన్నారని చెప్పారు.